నమస్తే, SV news కి స్వాగతం. ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర శాసన పరిషత్ చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి పాల్గొని పోలీసుల గౌరవ వందనం స్వీకరణ, తదుపరి జాతీయ జెండా ఆవిష్కరణ చేశారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హనుమంతరావు, భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి, డీసీపీ ఆకాంక్ష్ యాదవ్, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నెలకొల్పారు. ఇదే తెలంగాణ స్థాపించిన ప్రథమ గ్రంథాలయం. తర్వాత పంతొమ్మిది వందల నాలుగులో కృషి ఫలితంగా హనుమకొండలో రాజరాజేంద్ర నరేంద్ర భాషా నిలయం పంతొమ్మిది వందల
Chief guest pay the compliments and seek the permission to march off the guard.
श्रीमान परेड निष्क्रमण के लिए आज्ञा प्रदान करें।
ఘట్టాలు ఎంతో స్ఫూర్తిని కలిగిస్తూ ఉంటాయి. కార్యక్రమానికి విచ్చేసిన మాన్య మహోదయులు, గౌరవనీయులు, ముఖ్య అతిథి శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారికి వేదిక సాదరపూర్వక మరియు అడిషనల్ కలెక్టర్ గారు, మిగతా అధికారులు, ఆర్డీఓ గారు, డిఆర్ఓ గారు.
सलमान गार्ड लाल सलाम सलाम చేతులు.
Thank you very much.
చరిత్రలో కీలకమైన రోజు. హైదరాబాద్ సంస్థానం భారత యూనియన్లో చేరి నేటికి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలోకి అడుగెడుతున్నటువంటి శుభ సందర్భంగా హాజరైన ప్రజాప్రతినిధులు, అధికారులు, అనధికారులు, పాత్రికేయులు, ఉద్యమకారులకు, కార్మిక, కర్షక, విద్యార్థిని విద్యార్థులకు, జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు. నేడు ఈ స్వేచ్ఛ స్వతంత్రం మన సొంతం కావడానికి ఎంతోమంది ఈ గడ్డ మీద అసమాన త్యాగాలు చేశారు. ఆనాటి త్యాగాల ఫలితమే నేటి తెలంగాణ అభివృద్ధికి నాంది పలికింది. దేశమంతా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వతంత్ర సమర సంబరాల్లో కేరింతలు వేస్తుంటే హైదరాబాదు సంస్థాన ప్రజలు స్వేచ్ఛ స్వాతంత్రానికై పోరాడుతూనే ఉన్నారు. బ్రిటన్ పార్లమెంట్ ఆమోదించిన ఇండియన్ ఇండియా ఇండిపెండెన్స్ యాక్ట్ సంస్థానాల విలీనం విషయంలో స్వతంత్రంగా ఉండడమా లేదా భారతదేశంలో లేదా పాకిస్తాన్లో విలీనం కావడానికి అవకాశం కల్పించింది. దేశవ్యాప్తంగా ఐదు వందల అరవై ఐదు సంస్థానాలు ఉండగా మెజార్టీ సంస్థానాలు భారతదేశంలో విలీనమయ్యాయి. కానీ జూనాగఢ్, కాశ్మీర్, హైదరాబాద్ సంస్థానాలు విలీనం కాలేదు. అయితే హైదరాబాద్ సంస్థానం పదహారు జిల్లాలతో తెలుగు, మరాఠీ, కన్నడ భాషల మిశ్రమ సంస్కృతులతో కూడిన సంస్థానంగా ఉన్నది. హైదరాబాద్ సంస్థానం స్వతంత్రంగా ఉంటుందని నిజాం రాజు ప్రకటించారు. కానీ సంస్థానంలో ఎక్కువ మొత్తం భూ భూస్వాములు, జమీందారీలు, జాగీదారులు దేశముఖుల వద్దనే ఉన్నాయి. రైతులు కౌలు కింద చేతికి వచ్చిన పంట అగ్రభాగం చెల్లించాల్సి వచ్చింది. ఎనభై ఐదు శాతం ప్రజలు మాట్లాడే స్థానిక భాషపై నిరాదరణ, ప్రజల అణచివేత, వెట్టి చాకరీ, బానిసత్వం కొనసాగింది. మరోవైపు ప్రైవేట్ సైన్యం మరియు రజాకార్ల దమనకాండ కొనసాగింది. కనీస హక్కుల కోసం దోపిడీ, దౌర్జన్యాలను ఎదిరించి ప్రజలపై దాడులు మరియు దారుణాలు ఎక్కువ కావడంతో ప్రజలు ఎదురు తిరిగారు. తెలంగాణ ప్రజల చైతన్యవంతులు చేయడానికి జరిగిన ప్రయత్నాల్లో గ్రంథాలయ ఉద్యమం మొట్టమొదటిది. గ్రంథాలయ ఉద్యమానికి